Hi friends, welcome to MLA Varanasi Surya. అరే దేడ్ దిమాక్ ముండా కొడక, నిన్ను తిట్టకుండా ఉండలేకపోతున్నాను రా. ఎవడో గలీజ్గాడో ఒక మెసేజ్ పెట్టాడు, కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారు గారు అని ఎందుకు ఇంకా సంబోధిస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఏవో బూతులు పెట్టాడు. అరే నీకే చెప్తున్నాను, రాజకీయంగా ఏదైనా కూడా అంటే తను తప్పు చేశాడా ఒప్పు చేశాడా, తన పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టా, సో తను ఏ రూట్లో ఆలోచించారు, ఎందుకు అంత స్టేట్మెంట్ ఇచ్చారు అనే విషయాలు పక్కకు పెడితే, ఒక జన సైనికుడు 10 సంవత్సరాలు సుదీర్ఘంగా అది స్వార్థంతో చేశాడా ఏదైనా ఆశించి చేశాడా అనే విషయం కూడా పక్కకు పెడితే, 10 సంవత్సరాలు ఒకే పార్టీకి సంబంధించి ఒక మంచి పని కోసం 10 సంవత్సరాలు నాన్ స్టాప్గా కష్టపడిన ఒక జన సైనికుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒకే ఒక్క మనిషి, one and only Kalyan Dilip Sunkara గారు. ఆయన రాజకీయంగా మాతో డిఫర్ అవ్వచ్చేమో కానీ మా కుటుంబ సభ్యుడు. ఎంత వద్దనుకున్నా, ఆయన వద్దనుకున్నా కూడా ఆయన మా జన సైనికుడే. అలాంటి మనిషి గురించి మేమెందుకు తక్కువ చేసి మాట్లాడతాం, ఎందుకు డిగ్రేడ్ చేసి మాట్లాడతాం? అంటే ఇప్పుడు రాజేష్ గారిని వేసుకుంటున్నానని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారిని ఎందుకు డిగ్రేడ్ చేసి మాట్లాడతాం? అసలు రాజేష్ గాడి స్థాయి దారుణమైన స్థాయి, వాడిది పరమ రోగోడు. వాడి గురించి ఎంతైనా మాట్లాడతాను, ఏ వేదిక మీదైనా మాట్లాడతాను. కానీ కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారు అలా కాదు. ఆయన నికార్సైన జన సైనికుడు. అవును, మనిషి అన్నాక ఎన్నో తప్పులు జరుగుతాయి, అయితే ఏంటి తప్పులు జరుగుతాయి. సో తను తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా ఖండిస్తాం, డిఫర్ అవుతాం. రాజకీయంగా తను రూట్ వేరనుకోండి, మా రూట్ కూడా వేరే ఉంటుంది. మా జనసేన నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా అపోజ్ చేస్తాం, సమస్య లేదు. అలా అని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారిని వ్యక్తిగతంగా డిగ్రేడ్ చేయడం ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఎవరు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా, ఆయన కూడా అనుకున్నా కూడా, నేను జనసైనికుని కాదు ఇప్పుడు అనుకున్నా కూడా ఎట్లా పోతుంది చెప్పు? ఆ బ్లడ్ ఎలా పోతుంది? నికార్సైన జన సైనికుడు కళ్యాణ్ దిలీప్ సుంకర. ఆయనకి ఎప్పుడూ మా నుంచి రెస్పెక్ట్ ఉంటుంది. కానీ రాజకీయంగా ఆయన రూట్ వేరైతే మా రూట్ కూడా వేరే ఉంటుంది. ఖచ్చితంగా డిస్కస్ చేస్తాం, రాజకీయంగా డిస్కస్ చేస్తాం. కానీ రెస్పెక్ట్ మాత్రం ఎప్పుడూ ఉంటుంది ఆయనకి. ఖచ్చితంగా మాట్లాడతాం, రాజకీయంగా ఎంతైనా గొడవ పడతాం ఆయనతో. గొడవ పడే దమ్ము ధైర్యం మాకు ఉంది. ఆయన జన సైనికుడే, మేము జన సైనికులమే. కానీ మధ్యలో మాకు మాకు పెట్టాలని చూడొద్దు. ఆయన్ని మీరు ఎన్ని అనుకున్నా కూడా ఆయన్ని డిగ్రేడ్ చేసి మాట్లాడడం పొరపాటును కూడా ఉండదు. ఇది నా నుంచి క్లారిటీ. రే రాజేష్, నిన్ను మాత్రం వదలనురా, ఇది కూడా క్లారిటీనే. కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారిని ఎక్కడ కూడా డిగ్రేడ్ చేసి మాట్లాడడం ఉండదు, రాజేష్ గారిని వదలడం కూడా ఉండదు. అర్థమైందా? ఆ కామెంట్ పెట్టిన బేవకూఫ్కే చెప్తున్నాను. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.